ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు, అలాగే విద్యార్థులకు అందరికి కూడా శుభ సాయంత్రం. ఈరోజు ఇంత ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందని నేనైతే ఊహించకుండానే వచ్చాను. ఏదో చిన్నదే కదా, ఒక కొంతమందికి చట్టం మీద అవగాహన చెప్పి వెళ్ళొచ్చు అని మేము అనుకున్నది అదే. అయితే ఇక్కడికి వచ్చినాక ఈ కార్యక్రమం పెద్దది. మామూలుగా ఈ సమాచార చట్టం అనే దాని మీద నేను మినిమం గ్రూప్ వన్ ఆఫీసర్స్ వారికి చెప్పేటప్పుడు మూడు గంటలు ఆగకుండా చెప్పాలి. అదే ఇంకా యాక్టివిస్టులకి లేదా ఏదైనా అడగొచ్చు, ఎవరినైనా నిలదీయొచ్చు అని దాని గురించి ముందు తెలుసుకోవాలి, సమాచారం అంటే ఏంటి అసలు అనేది. అయితే ఈ సమాచార చట్టం ఎక్కడ పుట్టింది ఏంటి అనేది దాకా శ్రీనివాస్ గారు చెప్పారు. అయినప్పటికీ మనం చిన్నది ఏంటంటే రాజస్థాన్లోని ఒక దేవదృంగి అనే చిన్న గ్రామంలో ఈ సమాచార చట్టం పుట్టింది. ఆ దేవదృంగి గ్రామంలో ఇప్పుడు మనకి పనికి ఆహార పథకం ఎట్లాగా జరుగుతుంది, ఉపాధి హామీ పథకం. ఆ రోజుల్లో పనికి ఆహార పథకం అనేవాళ్ళు, పందికొక్కుల్లాగా తినేవాళ్ళని ఒక ఆరోపణ. ఎందుకంటే ఆ రోజు బియ్యం ఇచ్చేవాళ్ళు పనికి వెళ్తే. అయితే దేవదృంగి అనే ఒక గ్రామంలో ఉపాధి హామీ పనులు చేస్తే వాళ్ళకి రోజుకు రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా లెక్కలు ఇవ్వట్లేదు, లెక్కలు లేవు. ఒకరోజు అక్కడ ఎంకేఎస్ఎస్ మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన అనే ఒక సంస్థను స్థాపించినటువంటి శ్రీమతి అరుణారాయ్ గారు ఐఏఎస్ వాలంటరీగా రిటైర్మెంట్ చేసినటువంటి వ్యక్తి. అలాగే జన్సున్వాయ్ అంటే మన గ్రామ సభ, మన గ్రామ సభ జరుపుకుంటాం కదా, ఆ గ్రామ సభ జరిపినప్పుడు అక్కడ వచ్చినటువంటి అధికారిని నిలదీయడం జరిగింది. ఎంతమందికి ఎంతెంత ఇచ్చారో మీరు చదివి వినిపించండి అన్నారు. అప్పటికప్పుడు దాదాపు పదిహేడు వేల రూపాయలు ఆ అధికారి నుంచి మళ్ళీ ఆ ఉపాధి హామీ కార్మికులకి చెల్లించడం జరిగింది. ఇట్లా మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చారని వాళ్ళ మీద కేసు నమోదైతే ఈ రోజు కూడా ఎప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఇది తిరుగుతూనే ఉన్నారు. అయితే ఈ చట్టం చాలా మంచి చట్టం. మీరు ఎప్పుడైనా ఆర్టీసీ బస్సు ఎక్కారా? ఎక్కింటాం కదా. ఎక్కినప్పుడు సరైన టికెట్ బస్సు మీద ఏం రాసి ఉంటుంది లోన? ఈ బస్సు మనందరిది పరిశుభ్రంగా ఉంచుకుందాం కదా, మహిళలకు కేటాయించిన సీట్లు వారికి కూర్చొని గౌరవిద్దాం. ఇంకోటి ఏముంటుంది, టికెట్కు సరిపడా చిల్లరిచ్చి కండక్టర్తో సహకరించారు. మనం ఐదు వందల రూపాయలు టికెట్ ఇచ్చి మా ఊరు టికెట్ ఇవ్వమంటామా? ఐదు వందల రూపాయలు ఇచ్చి, లేదా విజయవాడ నుంచి గురజాడకు ఉయ్యూరుకు టికెట్ అడిగాం. ఐదు వందలు ఇచ్చినాక చిల్లర ఉంటుంది అతని దగ్గర, లేకపోతే ఏం చేస్తాడు అతను?
టికెట్ వెనక రాసిస్తారు. ఎంతమంది మర్చిపోయి వచ్చి ఉంటారు? వంద రూపాయలు కానీ రెండు వందలు కానీ ఎంతమంది మర్చిపోయి ఉంటారు? దాదాపు చాలా మంది మర్చిపోతారు, దిగి వెళ్ళిపోతూ ఉంటారు కదా. అయితే అడిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? దయచేసి ఏమనుకోవద్దు, మామూలుగా అడుగుతా, మేము ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఇటువంటి అంశాలు లేవు. ఎందుకంటే ఆ డబ్బులు ఎవరి డబ్బులు ఎవరి మనవే కదా. అడగల లేదా? మీ అబ్బాయిని ఒక పాల ప్యాకెట్ తెమ్మన్నారు, పాల షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చాడు, వంద రూపాయలు ఇస్తే నలభై రూపాయలు పోగా మిగిలిన అరవై రూపాయలు వచ్చినాక అడుగుతామా లేదా? షాపోడు మంచోడో కాదో తెలియదు, మన అబ్బాయి మంచోడే, షాపోడు ఇచ్చాడో లేదో, ఆ డబ్బులు ఎవరి? మనవి. అందుకనే దీనికి ఒక ట్యాగ్ లైన్ ఉంది సమాచార చట్టం, హమారా పైసా హమారా హిస్సా. ఈ డబ్బులు మావి, లెక్కలు మాకు తెలియాలి. ప్రభుత్వానికి చెల్లించే పన్నులన్నీ మేము చెల్లిస్తున్నాం కాబట్టి మేము తెలుసుకునే హక్కు కలిగి ఉన్నామని ఒక ఉద్యమం అక్కడ లేవనెత్తారు. వాళ్ళు అక్కడి నుంచి ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఫస్ట్ నుంచి జంతర్ మంతర్ దాకా అనేక ఉద్యమాలు సాగి, ఆ తర్వాత మనకి వాజ్పేయి ప్రభుత్వంలో మేము ఒక చట్టాన్ని తీసుకొస్తామని సమాచార చట్టాన్ని, సమాచార స్వేచ్ఛాయుత చట్టం, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ యాక్ట్ అని టూ థౌజండ్ టూ తీసుకురావడం జరిగింది. ప్రజలు ఎప్పుడైనా కూడా చట్టాలను ఉపయోగించకపోయినా, దానికి నిబంధనలు లేకపోయినా అవి అమల్లో ఉండవు, అవునా కదా? ఒక చిన్న ఎక్సర్సైజ్ మీకు ఇక్కడ చూపెడతా. అమ్మా మీకు మ్యారేజ్ అయిందా? ఏమనుకోవద్దు, ఇది జస్ట్ లైక్ మీరు కట్నం ఇచ్చారా? Very good. Sir మీకు మ్యారేజ్ అయిందా? కట్నం తీసుకున్నారా? తీసుకోవాలా? Very good. Sir మీరు తీసుకున్నారు, వెరీ గుడ్. ఈరోజు మరి వరకట్న నిషేధిత చట్టం అనేది అమల్లో ఉందా లేదా? అరవై ఐదు తయారు చేసుకున్నాం, ఉందా లేదా? చట్టం ఉంది అమల్లో, కానీ డబ్బులు తీసుకుంటున్నామా లేదా? కట్నం ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ఎప్పుడు గుర్తుకొచ్చింది? మొగుడు కొట్టినప్పుడు గుర్తుకొచ్చింది, మా ఆయన కట్నం ఎక్కువ తెమ్మంటున్నాడు, అదొక్కటే ఏమన్నా ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడతాం. చట్టాన్ని ఎప్పుడైనా ప్రజలు ఉపయోగించకపోతే ఆ చట్టం అమల్లో ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని ఈ చట్టాన్ని ఎక్కువ మంది ఉపయోగించాలని మేము ఈ చట్టం వచ్చినప్పటి నుంచి ఈఓ పార్టీ అనే దాన్ని ఎన్ఏపిఎంతో కలిసి, ఎన్ఏపిఎం అంటే National Alliance for People's Movement అంటే జాతీయ ప్రజా ఉద్యమాల ఐక్యవేదిక అని అరుణారాయ్ గారి నేతృత్వంలో, అలాగే మేధా పాట్కర్ నేతృత్వంలో, అలాగే ఈరోజు ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరైతే మొన్నటిదాకా చేసి ఈరోజు అరెస్ట్ అయినటువంటి కేజ్రీవాల్ గారు, వీళ్ళందరితో కలిసి ఈ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకురావడం. ఈ విధంగా అనేక గ్రామాల్లో కూడా వెళ్ళి ఈ చట్టం కావాలి, ఈ చట్టాన్ని వినియోగించండి అని చెప్తా వస్తాము. ఈ చట్టం ఎంత బలమైందంటే, ఒక ఎనిమిదో తరగతి చదివే పాప ఐశ్వర్య అనే పాప చెన్నైలో చదువుతుంది. ఆ పాప ఏం చేస్తుందంటే, మీకు మీ ఇంట్లో ఒక సైకిల్ పోయింది అనుకోండి, ఏం చేస్తారు? నాలుగు చోట్ల ఎదిగే ఇచ్చేస్తాం. ఆ పాప ఏం చేసిందంటే వాళ్ళ నాన్న తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, నా సైకిల్ నేను స్కూల్కి వెళ్ళి వస్తామంటే ఎవరో దొంగిలించారు. మరి సైకిల్ పోతే పోలీసులు పట్టించుకుంటారా ఈరోజు?
మన ఇంట్లో దొంగతనం భారీగా జరిగిందంటే పట్టించుకునే పరిస్థితి లేదు. కుక్కలు రావాలంటే మళ్ళీ దానికి డబ్బులు కట్టాలి. మరి సైకిల్ పోయిందంటే పోలీసులు పట్టించుకుంటారా? వెంటనే అమ్మాయి ఒక పదిహేను రోజుల తర్వాత నేను ఫలానా తేదీన సైకిల్ పోయిందని మీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, నా కంప్లైంట్ మీద విచారణాధికారి ఎవరు, ఎక్కడెక్కడ విచారించారు, ఆ విచారణాధికారి వివరాలు ఇవ్వండి అని చెప్పి సమాచార చట్టం కింద పెట్టారు. వెంటనే పోలీసులు ఏం చేశారంటే ఒక సైకిల్ తీసుకొచ్చి, ఈ సైకిల్ ఏనమ్మా కొత్త సైకిల్ కొనుక్కొచ్చి అమ్మాయి దిగమ్మా నీ సైకిల్ అంటే, అమ్మాయి నాది ఈ సైకిల్ నాది కాదు, నాకు నా సైకిల్ నాకు గుర్తుంది, ఈ సైకిల్ నాది కాదు. ఆ విధంగా ఎంత భయం ఉందంటే ఆ చట్టం అంటే ఈరోజు, కానీ దాని దుర్వినియోగం జరుగుతుందంటే దానికి కూడా మేము కొన్ని ఉదాహరణలు చెప్తాం. కానీ చట్టం చాలా బలమైంది, ప్రజలందరూ వినియోగించాలి. ఈ చట్టం ఎందుకు వచ్చింది? ఈరోజు మీ గ్రామంలో గ్రామ సభ గ్రామ సభ జరుగుతుంది. పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ నైన్ ప్రకారం గ్రామ సభ అందరూ కూడా అటెండ్ అవ్వాలి. ఎవరు అందరూ? ఊర్లో ఉన్నటువంటి, గ్రామంలో ఉన్నటువంటి ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వచ్చు. మరి హాజరవుతున్నామా ఈరోజు? అక్కడికి వెళ్ళినాక గ్రామ సభ ఎందుకు పెట్టాలా? ఈరోజు గ్రామ సభ అంటే మనకు తెలుసా? ఆ గ్రామ సభలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఈరోజు జీపీడీపీ అనే ఒక సిస్టమ్ వచ్చింది, గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక అని జీపీడీపీ అంటాం, డెవలప్మెంట్ ప్లాన్, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్. ఈరోజు మన గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని శ్మశానాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బాగు చేసుకుంటాను. స్కూల్ ఉందా, పాఠశాల ఉందా, గ్రౌండ్ ఉందా, లేదా కమ్యూనిటీ హాల్ అవసరం, మన గ్రామానికి ఏం అవసరం, ఆ గ్రామంలో ముందు ఏది అవసరము అని గుర్తించి చర్చించడానికి ఈ గ్రామ సభలో మనం వినియోగించుకోవాలి. ఆ గ్రామానికి అవసరమైనటువంటి డబ్బును ఈరోజు జీపీడీపీ ద్వారా ఈరోజు తెచ్చుకునే అవకాశం ఉంది. ఇటువంటి అన్నీ తెలుసుకోవాలంటే మనం గ్రామ సభలో పాల్గొనాలి. మన ఊర్లో ఏదైనా కావాలంటే మన ఇంటి పక్కన వాడు వెళ్తాడులే, ఎదురింటోడు వెళ్తాడులే అనే ఆలోచనతోటే మనం ఈరోజు ప్రశ్నించడం అనే అంశాన్ని మర్చిపోతా ఉన్నాం. ఈరోజు ఈ చట్టం వచ్చిన తర్వాత ప్రజలు ఎవరు కోరకుండానే స్వచ్ఛందంగా ప్రభుత్వమే ఈ సమాచారాన్ని వెల్లడి చేయాలనేది ఈ చట్టం యొక్క ముఖ్య లక్ష్యం. ప్రభుత్వం పారదర్శకత, జవాబుదారితనం అయితే ఎప్పుడైతే పెంపొందించిందో అప్పుడు అవినీతి తగ్గిద్ది అనేది ఈ చట్టం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ చట్టం తగ్గిందా, అవినీతి తగ్గిందా అంటే తగ్గిందా లేదా అనేది చట్టం. ఈరోజు ఆకాశంలో అవినీతి, వాయువులో అవినీతి, భూమిలో అవినీతి, ఆటల్లో అవినీతి, రోడ్డు మీద అవినీతి, భూమిలో అవినీతి. అవునా కదా? ఈరోజు చూస్తే ఆకాశంలో అగస్టా హెలికాప్టర్లు కుంభకోణం, వాయువులో చూస్తే టూ జీ స్పెక్ట్రం కుంభకోణం, రోడ్డు మీద చూస్తే టాటా ట్రక్కులు కుంభకోణం, భూమిలో చూస్తే బొగ్గు కుంభకోణం, ఈరోజు ఆటల్లో చూస్తే కామన్వెల్త్ కుంభకోణం. ఎక్కడ చూసినా అనేక కుంభకోణాలు. ప్రభుత్వాలు మారినా ఇంకో రూపం అవినీతి రూపం మారుతానే ఉంది, కానీ ఇవి తగ్గట్లా. ఇవన్నీ వెలుగులో తెచ్చింది ఏంటంటే సమాచార చట్టం. ఈరోజు యడ్యూరప్ప బెంగళూరులో తన బంధువులందరికీ విలువైన కోట్ల రూపాయల విలువైన భూములు అప్పచెప్పినప్పుడు అక్కడ సంతోష్ హెగ్డే అనే లోకాయుక్తకి అక్కడ ప్రాసిక్యూషన్ పవర్ ఉంది. మనకి ప్రాసిక్యూషన్ పవర్ లేదు మన లోకాయుక్తకి. అక్కడ అరెస్ట్ చేసే పవర్ ఉంది ఒక అవినీతికి పాల్పడితే అధికారిని. ఆ లోకాయుక్త సంతోష్ హెగ్డే అనే ఒక retire high court supreme court judge గారు ఆయన వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే గాలి జనార్దన్ రెడ్డి గారు మనం చూసినట్లయితే షీలా దీక్షిత్ ఆదర్శ కుంభకోణం అనేది మీరు వినే ఉంటారు. కార్గిల్ యుద్ధంలో పోరాడి చనిపోయినటువంటి అనేక మంది వీర సైనికుల కోసం నిర్మించినటువంటి అపార్ట్మెంట్ బాంబేలో, అది ఒక్కొక్క ప్లాట్ ఖరీదు అరవై కోట్ల రూపాయలు. వారి పేరుతో కట్టినటువంటి దీన్ని అశోక్ చవాన్, షీలా దీక్షిత్, ఇట్లా రాజకీయ నాయకులు అనేక మంది తమ కుటుంబ సభ్యుల పేరుతో ఆ అపార్ట్మెంట్ కట్టుకొని అలవిగాలంత ఎత్తు కట్టడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ అపార్ట్మెంట్ మొత్తాన్ని కూల్చేయమని చెప్పి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది ఒక చిన్న సామాన్య ఒక ఆర్టీఐ కార్యకర్త, అతను బట్టలు అమ్ముకునే వ్యక్తి. ఇట్లా అన్నీ కూడా సమాచార చట్టం. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ రూపంతో పాటు ఏ రూపంలో ఉన్న సమాచారమైన సమాచారం. అంతేకాకుండా అధికార యంత్రాంగం అమలులో ఉన్న ఏ చట్ట ప్రకారమైన అధికార యంత్రాంగం సంపాదించదగిన ఎటువంటి సమాచారం అంటే అధికార యంత్రాంగం ఫలానా కార్యం అదంతా సమాచారం. అటువంటి సమాచారం మంచి ఏదైనా ఉద్దేశంతో ప్రజలకి విస్తృత ప్రజా ప్రయోజనం లేదా వ్యక్తిగత సమా సమాచారం. ఈరోజు భూమి హక్కులు సమాచార చట్టాన్ని ఉపయోగించుకోండి, భూమి హక్కులు పొందండి అని ఒక నలభై సెకండ్లు అడ్వర్టైజ్మెంట్ నా గొంతుతోటే రెండు వేల పన్నెండు పదమూడులో ఆకాశవాణి కేంద్రంలో వచ్చారు. నా సమాచార చట్టం ద్వారానే అక్కడ వ్యాసెక్టమీ ఆపరేషన్ చేసుకున్నటువంటి బాధితులకి ఇచ్చేటటువంటి భూమి చుట్టూ అది చెరువు పోరంబోకి ఇచ్చారు. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి భూమి తర్వాత సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, నీటి ఓట అంటే నీటి ఓట ఉన్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏది కూడా పట్టాలు ఇవ్వద్దు, ఇచ్చింటే కూడా విత్ ఎవరికి ఆర్మీ పర్సన్స్కి ఇచ్చినా కూడా వాటిని వెనక్కి తీసుకోండి అనగానే ఆ ప్రభుత్వం చేయంగా వెంటనే అక్కడ ఏం చేశారంటే ఎవరైతే ఉన్నారో ఆ భూమి లాక్కోపోతే వాళ్ళు అడ్డుపోతే మా విధులకు ఆటంకం కలిగించారని జైలుకి పంపించేశారంట. అటువంటి సందర్భంలో కొన్ని దళిత సంఘాలు ప్రజా సంఘాలు వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గర ఒక ఎకరం నాలుగు కోట్ల రూపాయల భూమి ఈరోజు వాళ్ళు సాగు చేసుకునేట్టు చేశారు. ఇట్లాంటి అనేక చట్టాలని ఈ భూమి హక్కుల్ని ఈరోజు కూడా మా ఫోర్ ఫాదర్స్ మున్సిపల్ కన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉందంట కొద్దిగా రాసి అంటే చిన్న ముక్క మీద రాసి ఇచ్చాం. సమాచార చట్టం అట్లా లేదు. ఈరోజు రాసిచ్చే ఇది లేదు. మీకు ఏది ఉందో కార్యాలయంలో అది ఫోటో స్టాట్ తీసి దాన్ని సర్టిఫై చేసి ఇవ్వాలి, అంతే తప్ప ఎత్తి రాసిచ్చే అధికారం లేదు.
మనకు ఆ ఊర్లో ఉన్నటువంటి సమాచారం ఇవ్వకపోతే మనం అప్పీల్ చేసుకోవచ్చు పై అధికారికి. అలాగే వాళ్ళు కూడా అప్పీల్ కూడా తీయకపోతే తొంభై రోజుల్లో రాష్ట్ర సమాచార కమిషన్ని ఆశ్రయించవచ్చు. ఇట్లాంటి అనేక సక్సెస్ స్టోరీస్ సమాచార చట్టం కింద మనం పొందే హక్కు చాలా చిన్న చట్టం. ఒక దరఖాస్తు పెట్టేటప్పుడు పౌర సమాచార అధికారి, the public information officer, office of the collector పంపిస్తూ ఉంటాం. మీకు ఇంకా ఏదైనా ఇప్పుడు అధికారులకు కూడా రకరకాల ట్రైనింగ్స్ ఇస్తూ ఉన్నాం. ఈరోజు సమాచార చట్టం ద్వారా కూడా చూసాం, మానవ హక్కుల సంఘం అని చెప్పి ఒక అతను ఆర్టీఐ పెట్టి ఎన్ని అపార్ట్మెంట్లు కట్టారు, వాటికి ఎన్ని ఫలానా ప్లాట్ కింద అడుగుతున్నాడు అని చెప్పి చెప్పటం. సమాచారం ఇవ్వాల్సింది పోయి ఎవరైతే సమాచారం అడిగితే అధికారులు అతనితో మాట్లాడుకోమంటే అతను మీరు ఏ ప్లా అపార్ట్మెంట్లో ఏ ప్లాట్లో అయినా సరే ఎన్ని అంతస్తులైనా నాకు ఒక ప్లాట్ ఇవ్వండి అన్నాడు. ఇట్లా పదిహేడు అంతస్తుల్లో పద్దెనిమిది అంతస్తుల్లో ఒక ప్లాట్ తీసుకున్న ద్వారా ఆయన పదిహేడు కోట్ల రూపాయలు సంపాదించారు. ఇట్లా సంపాదించిన వాళ్ళ గురించి మా కాడ సమాచారం ఉంటుంది. అనేక మంది అధికారులు, ఇటీవల ఒక ఎస్ఐ ఒక లాయర్ని కొట్టాడు. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, పోలీసులు హింసిస్తున్నారు, ప్రతి కేసులో తీసుకెళ్లి ముద్దాయి అనే ఒక ఆరోపణ చేసి ఆరోపణ ఉన్న వ్యక్తుల్ని ముద్దాయి కింద ట్రీట్మెంట్ చేసి కొడుతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని కొట్టే అధికారం లేదు. కాబట్టి అవన్నీ కూడా సీసీ కెమెరాలు అన్నీ కూడా ప్రతి స్టేషన్లో ఎక్కడెక్కడ స్టేషన్ ఎంట్రన్స్లో, సిఐ గారి రూమ్లో, ఎస్ఐ గారి రూమ్లో, లాకప్ రూమ్లో, అన్ని రూముల్లో, అవుట్ బయట ఇన్ సైడ్ బయట వైపు లోన్ వైపు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు. ఎవరైనా సీసీ ఫుటేజ్ కావాలని అంటే ఇవ్వాల్సిందే అని చెప్పి అనేక జడ్జిమెంట్. అయితే ఇంకా నా నదులు ఏమన్నా పారుతున్నాయా, ఇట్లాంటివి ఎక్కడ ఉన్నాయని తెలుసుకుంటానికి గ్రామ పటం, విలేజ్ మ్యాప్ వెనక క్లాత్ అతికించి ఇస్తారు. ఆ విలేజ్ మ్యాప్ మన ఊళ్ళో ఉంటే ఏ సర్వే నెంబర్ ఎక్కడుంది, ఏ ప్రభుత్వం అనేది ఎవరు అడిగినా కూడా చెప్పే హక్కు. అలాగే గ్రామ సభకు అటెండ్ అవ్వండి. గ్రామ సభకు ఎందుకు అటెండ్ అవ్వాలంటే ఇందాక చెప్పింది ఒక కారణం అయితే, గ్రామంలో ఎంతమంది పింఛన్లు పొందుతున్నారు, ఎంతమంది ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలకి లబ్ధి చేకూరుతుంది, లబ్ధిదారులు ఎవరెవరు, వాళ్ళ వివరాలు ఓకే అంటేనే ఇవ్వాలి. ఆ గ్రామ సభకు అందుకనే వెళ్ళాలి. చాలామంది మాకు రాలేదని చెప్పి ఈరోజు నిన్న తల్లికి వందనం పడలేదని అనేక మంది తిరుగుతూ ఉన్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. భూమి లేని భూమిని ఇవ్వటం, ఒక ఆయనకి నూట యాభై మీటర్లు ఉన్నాయంట ఆధార్ కార్డుతో. గ్రామ సభల్లో మనం అడిగే హక్కు అక్కడ ఎంతమందికి వస్తుంది వివరాలు చెప్పండి. అలాగే ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఈ ప్రజెంట్ ఎన్టీఆర్ గృహ యోజన కింద ఎన్నిళ్ళు మంజూరైనాయి, ఎవరెవరికి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చారు, అటువంటి వివరాలు తెలుసుకోవాలి. ఈరోజు మనం ఓటేసి ప్రజాప్రతినిధిగా మన ప్రతినిధిగా చట్టసభలకు ఎవరినైతే పంపుతున్నామో వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకునే హక్కు మనకి ఇచ్చింది ఈరోజు. వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది, వాళ్ళ మీద వాళ్ళకి ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి అన్నీ కూడా తెలుసుకునే దానికి కూడా సమాచారం చట్టం.
ఈ విధంగా మీరు ప్రతిదాన్ని సమాచార హక్కు చట్టం కింద తెలుసుకోవచ్చు. ఇందాక అన్న చెప్తా ఒక విషయం చెప్పాడు. నటుకూరు శ్రీనివాస్ అని ఒక మా మిత్రుడు ఆర్టీఐ పెట్టాడు. ప్రకాశం జిల్లాలో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎంతమందికి ఇచ్చారు, ఆదాయ ధృవీకరణ ఎంతమందికి ఇచ్చారు, అధికారులు ఎవరు పట్టించుకోవాలా? వాళ్ళ కమిషన్కి వెళ్ళాడు ఎం రతన్ గారు అని, అప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ ఉండేవాడు. ఆయన ఎంత రూపాయలు పెట్టి మోసుకొని తల మీద మోసుకొని ఈ సర్టిఫికేట్లన్నీ తీసుకొని వెళ్ళాడు. అంటే ఎట్లా పండగలు పబ్బులు సెలవులు అనే తీసే కాదు. Include include okay include within calendar days అంట, క్యాలెండర్ డేస్ ప్రకారం ఇవ్వాలి. అలాగే ఒక్క నిమిషం, దేవర కమ్యూనిటీకి చెందిన అమ్మాయి నా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, అందువల్ల నేను కౌన్సిలింగ్లో పాల్గొనలేకపోతున్నాను అని వెళ్ళింది. అది ఎవరు ఇవ్వాలా క్యాస్ట్ సర్టిఫికేట్? మండల తహసీల్దార్ కార్యాలయం ఇవ్వాలి. ఆ కార్యాలయం యొక్క అధికారాల విధులు ఏంటనేది ఇక్కడ సుమోటో చేయాలి. అయితే అక్కడ జరిగింది అంటే ఆ ఆ అమ్మాయికి అక్కడ చేయకపోతే ఇక్కడ దాకా వచ్చింది. మధ్యలో ఎవరున్నారు? ఆర్డీఓ ఉన్నాడు, కలెక్టర్ ఉన్నాడు, కానీ అక్కడ దాకా ఈ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలంటే మనం అందరం కూడా ప్రశ్నించాలి. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మనం ఫోర్ వన్ బి అంటే ఏంటంటే పదిహేడు అంశాలు ఉంటాయి, అవన్నీ కూడా మాట్లాడుకుందాం. అయితే మధ్యలో కొద్దిగా మీరు ఆర్టీఐ కొత్త కమిటీ నియామకానికి సంబంధించి సార్ మాట్లాడారు.